ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అవుతున్న టాపిక్ ఏదైనా ఉందంటే OG. OG అనే సినిమా పవన్ కళ్యాణ్ గారి ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ లాగా వస్తుంది. తను కూడా అదే చెప్పుకున్నాడు, ఖుషీ సినిమా తర్వాత ఇంత కోలాహలాన్ని నేను చూశాను అని. బట్ మధ్యలో పంజా సినిమాకు కూడా ఇలాంటి హడావిడి జరిగింది. చాలామంది ఇప్పటికీ కూడా పంజా పాటలు హిట్టే చెప్పాలి అంటే. ఆ సినిమా కొంచెం అటు ఇటు అయినప్పటికీ, అంటే ఓవర్ హైప్ వస్తే మంచిదా కాదా అని అందరూ అనుకున్నారు. ఎందుకంటే కబాలీరా అని వచ్చింది మన రజనీకాంత్ గారిది, అది కూడా అంత హైప్ వచ్చింది. బట్ తర్వాత ఏమైంది, 2 రోజుల నుండి వెళ్ళిపోయింది. నెక్స్ట్ నిన్నటి కూలీ కూడా అంతే హైప్. హైప్ ఇన్ సెన్స్ ప్రైవేట్ సంస్థలు సెలవులు కూడా ప్రకటిస్తున్నాయి ఆ సినిమా కోసం, వాళ్ళ ఎంప్లాయీస్ అందరు చూడాలని, అంటే ఆ రేంజ్. ఇప్పుడు OGకి కూడా అదే హైప్ వచ్చింది. వేలం పాటలో టికెట్లు కొంటున్నారు. ఒకరు 1,00,000 పెట్టి కొన్నారని, ఇంకొకరు 30,000 పెట్టి కొన్నామని, 50,000 పెట్టి కొన్నామని. అంటే వాళ్ళ అభిమానాన్ని చాటుకోవడానికి ఒక్కొక్కరు ఒక్కో రకంగా ప్రయత్నిస్తున్నారు. అండ్ అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారికి ఆ మాత్రం అభిమానులు ఉన్నారు. ఆయన అంటే కోసుకునేంత పడి చచ్చేంత అభిమానులు అయితే ఉన్నారు. ఇప్పుడు ఆ క్రేజ్ అంతా కలిసి OG మోయాల్సి ఉండింది. మరి అందరూ కూడా వర్షానికి తడుచుకుంటూ మరి ఎల్బీ స్టేడియంకి వెళ్ళారు. ఎల్బీ స్టేడియం ఎందుకు పెట్టారు అంటే అంతమంది రావాలి కదా, చిన్న ఆడిటోరియంలో సరిపోవని. సరే, ఆ స్టేడియంకి వెళ్ళిన తర్వాత ఓవరాల్గా ఏంటంటే ట్రైలర్ మార్నింగ్ 10 సమ్ అరౌండ్కి రిలీజ్ చేస్తామని చెప్తే అందరు ఆశగా ఎదురు చూశారు. తర్వాత దాన్ని వాయిదా వేశారు. లేదు లేదు లేదు, ఈవెంట్కి ఎలాగో మీరు అందరూ వస్తారుగా, మీ అందరి సమక్షంలో చూద్దాము అని. తీరా అక్కడికి వెళ్తేమో వర్షం, ఈవెంట్ చిన్న అంతరాయం. బట్ అయినప్పటికీ కూడా ఓపిక చేసుకొని అందరూ మాట్లాడారు ఎంతో కొంత కనీసం. దీంట్లో కొన్ని లీకులు కూడా వచ్చేసాయి. కత్తికున్న ఇంపార్టెన్స్ చెప్పాడు, ఆ కత్తి చుట్టే సినిమా తిరుగుద్దనే విషయం తెలిసింది. పాపం ప్రియాంక మోహన్ క్యారెక్టర్ చాలా చిన్నగా ఉంటుందంట, అది కూడా ఆయన చెప్పేశాడు. ఇట్లాంటి కొన్ని లీకులు కూడా అయ్యాయి. ఏదో మొత్తానికి అభిమానుల కోసం ఒక చిన్న ట్రైలర్ అయితే అక్కడ ప్రదర్శించడం జరిగింది. దాంట్లో ఇది ఉంది, అది ఉంది, అది ఉంది, ఇది లేదు అనుకుని కొట్లాడుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఏదేమైనప్పటికీ OG సినిమాకి ఇచ్చినంత హైప్ ఎలా ఉంటుందంటే 25th release అన్ని. ఇంకా చెప్పాలి అంటే బుక్ my షోలో ఆల్మోస్ట్ అన్ని టికెట్స్ కూడా ఫుల్ ఫస్ట్ డే చూడడానికి ఆల్మోస్ట్ ఎక్కడా లేవు ఇంకా చూడాలంటే. ఇంకా కొత్త కొత్త థియేటర్స్ ఓపెన్ అయితే బాగుండని ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. సింగిల్ రిలీజ్ అవుతుంది, పోటీ కూడా లేదు. టికెట్ రేట్లు కూడా పెంచుకున్నారు 1000 రూపాయలకి. అండ్ అలా అదనపు షోల పర్మిషన్లు తెచ్చుకున్నారు. అండ్ రీసెంట్గా ఒక మంత్రి అయ్యి ఉండి సినిమాలో నటించకూడదని ఆయన మీద కేసు వేస్తే ఆ కేసు కూడా గెలవడం జరిగింది. గతంలో ఎన్టీ రామారావు గారిని గుర్తు చేస్తా ఈ కేసుని పోల్చి చూస్తే of course he can act అనే తీర్పు కూడా ఇచ్చారు. ఇంకొక మంచి విషయం ఏంటంటే అంత రక్తపాతం ఉంటే ఏ సర్టిఫికేట్ ఇస్తారేమో అనుకుంటే అది కూడా కాదు, U/A వచ్చింది. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చూడొచ్చు అనే గేట్స్ కూడా ఓపెన్ అయిపోయాయి. సో ఎంత కాదనుకున్నా ఈ సినిమా కలెక్షన్స్ డివివి బ్యానర్కి ఎంత ఇంపార్టెంట్ అంటే మోస్ట్లీ అంటే ఒక RRR లాంటి బలమైన సినిమాని మోసిన తర్వాత ఆ రేంజ్ హైప్తో ఇంకో సినిమా వచ్చినప్పుడు ఆ మాత్రం కలెక్షన్స్ ఎక్స్పెక్ట్ చేయడం కామన్. సో డివివి బ్యానర్ నుంచి వచ్చినటువంటి OG సినిమా, పైగా సుజీత్ నాకు ఎప్పుడెప్పుడో త్రివిక్రమ్ గారు వచ్చి నాకు పరిచయం చేశాడు, ఈ అబ్బాయి టాలెంట్ గురించి నేను నిజంగా చాలా ఇదైపోయానని ఆయన చెప్పడం, సినిమా చాలా బాగా తీశానని చెప్పడం, ఇమ్రాన్ హష్మీ గారికి తెలుగులో మంచి డెబ్యూ అవ్వడం, ఇట్లా. అండ్ శ్రియారెడ్డి గురించి ఆబ్వియస్లీ ఇప్పుడు సలార్లో పర్ఫార్మెన్స్ ఆ రేంజ్లో ఉందంటే మళ్ళీ ఓజీలో ఇంకేం పెట్టారు అని చెప్పి ఇంకో క్యూరియాసిటీ, ఇవన్నీ కలిపి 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 ఓజీకి ఒక మంచి హైప్ని అయితే తీసుకొచ్చాయి. అండ్ ట్రైలర్ చూసిన వాళ్ళైతే కొంచెం మిశ్రమ స్పందన వస్తుంది, అంటే అది ఉందని ఇది లేదని ఇట్లా ఇట్లా ఇట్లా. పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ కంటే ఎక్కువ ఇమ్రాన్ హష్మీదే ఉందని ఆ ట్రైలర్లో అదే చూపించారని చెప్పి కొంతమంది అదొక ప్రాబ్లం. ఇట్లా ఎవరి ఎస్టిమేషన్స్ వాళ్ళు వేసుకుంటూ వేసుకుంటూ ఓజీకి అయితే వెళ్తున్నారు. మరి థియేటర్లో రెస్పాన్స్ ఎలా ఉంటుందో మనకు 25thకే తెలుస్తుంది. ఆ రోజు వరకే తాగాల్సింది ఇంకా 2 రోజులు. నిన్న మాత్రం ఫ్యాన్స్ అయితే డిసప్పాయింట్ అవ్వలేదు. ఎంత వర్షం పడ్డప్పటికీ కూడా ఆల్మోస్ట్ అందరూ కూడా ఆ గొడుగులు పట్టుకొని వాళ్ళు మాట్లాడుతుంటే, శివమణితో డ్రమ్స్ చేయిస్తుంటే వీళ్ళందరూ కూడా హ్యాపీగానే ఫీల్ అయ్యారు. వాళ్ళ కోసం ఏదో ఉండి లేనట్టు, అంటే స్క్రీన్స్ పాడవుతాయని చెప్పి వాళ్ళు ఎలా, బట్ అయినప్పటికీ ఫ్యాన్స్ కోసం కాసేపు అలా ప్రదర్శించారు ఒక 2 minutes trailer. So whatever, ఓజీకి అయితే భారీ హైప్ వచ్చింది. మరి దీన్ని ఎంతవరకు అది నిలబెట్టుకుంటుంది లేదు అనేది మాత్రం మనం థియేటర్లోనే చూడాలి. Thank you so much.